ఒక పక్క తను కావాలనిపిస్తుంది, ఒక పక్క తల్లిదండ్రుల మాట వినాలనిపిస్తుంది. ఏం చేయగలదు ఆడపిల్ల? అందరికి నమస్కారం అండి. ఈరోజు ధరణి లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్పారు కదా వాళ్ళ నాన్నగారు, నువ్వు ఇంకా మాట్లాడద్దు, ఉత్తరాలు రాయొద్దు అని చెప్పారు. చెప్పినప్పుడు తను కూడా కట్టుబడి ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అంటే చాలా ఇష్టం, వాళ్ళ అమ్మ అంటే కూడా ఇష్టమే. ఇంకా ఎందుకు నాన్న బాధ పెట్టాలని ఆలోచించుకొని పాపం ఫోన్ చేయడం మానేసింది, ఉత్తరాలు రాయడం కూడా మానేసింది. ఇలాగ అయిపోతుంది. ఇంకా సెకండ్ ఇయర్ కాలేజ్ కూడా ఇంకా వెళ్ళిపోతుంది. కాలేజ్ జాయిన్ అయి మామూలుగా మళ్ళీ రెగ్యులర్గా రీజాయిన్ అయిపోయింది. ఆ బుక్స్ తీసుకోవడం చేసుకోవడం అని చేస్తుంది. అయినా సరే పాపం ఎక్కడో ఉంటుంది కదా బాధ, ఫోన్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, ఎలాగున్నాడో ఏంటో ఏమైందో అనే ఆలోచన లోపల లోపల తిరుగుతూనే ఉంటుంది. ఆ ఏజ్లో అందులో ప్రేమ అంటే అది ఇంకా చెప్పలేని బాధ. పాపం నాన్నకిచ్చిన మాట కోసం ఇంకా కట్టుబడి ఉంది కదా. కానీ ఈలోగా అక్కడ మటుకు శివ మటుకు పిచ్చెక్కిపోతాడు. ఏమైంది అసలు, ఫోన్ చేయట్లేదు, మాట్లాడట్లేదు, అసలు ఎక్కడుంది, ఏం చేస్తుందని భయపడిపోయి ఏం చేయాలో తెలియక ఒకరోజు కాలేజ్కి ఎదురుగా ఉన్న ఎస్టీడీ బూత్కి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే పాపం తను ఏం చేసింది, ఆ అక్క ముందే చెప్పి మాట్లాడేది కదా తెలుసు కదా, పాపం తను వచ్చి ధరణి ధరణి నీకు ఇలాగా ఫోన్ చేశారు అని బ్రేక్ టైం అప్పుడు వెళ్ళి మామూలుగా లో కాలేజ్కి వెళ్తుంటే లోపలికి అప్పుడు కనబడి చెప్పేసి వచ్చింది. తర్వాత ఫోర్ థర్టీ ఆ టైం అప్పుడు మళ్ళీ వెళ్ళి మాట్లాడింది. ఎందుకు ధరణి నాతో మాట్లాడట్లేదు, నేనేం చేశాను, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాతో మాట్లాడకపోతే నాకు పిచ్చెక్కిపోతుంది అని పాపం ఇంకా వాళ్ళ వర్షంలో ఇంకా ప్రేమతో ఎలా మాట్లాడుకుంటారో తెలుసు కదా, అలా చాలాసేపు మాట్లాడుకున్నారు. పాపం తను కూడా ఏడ్చేసింది. అక్కడ పాపం శివ కూడా బాగా ఏడ్చేశాడు. ఏం చేయాలి ఏం చేయలేం, ఇలా మీ అన్నయ్య ఉత్తరం రాయడం వల్ల మా నాన్నగారు కోపం వచ్చింది ఇవన్నీ చెప్పే కావును నాకు కూడా తెలిసింది, నేను కూడా ఏం చేయలేకపోయాను మా అన్న మా అన్నయ్యని, ఇంకా అంత అలాంటి మైండ్ సెట్ ఉంటుందని నేను అనుకోలేదు అని పాపం చాలా బాధపడి, నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటే నేను మాట్ నేను ఉండలేను అని ఇంకా ప్రేమతో పాపం ఏడుపు ఏడ్చుకుంటూ చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఫోన్ పెట్టేసి ఇంక వెళ్ళిపోయింది. సరే ఇంకా ఫోన్ చేయకు, మా నాన్న మాట ఇచ్చింది దయచేసి, ఇంక ఇదే లాస్ట్ నీతో మాట్లాడింది పెట్టేసింది. ఇంకా వెళ్ళిపోయింది, రూమ్కి వెళ్ళిపోయింది. ఇంకా రూమ్లో మామూలుగా తన పని తను చేసుకుంటుంది, సునీతక్కతో బాగానే ఉంటుంది, చదువుకుంటుంది, ట్యూషన్ చెప్పేసుకుంటుంది. అలా మళ్ళీ కింద ఓనర్ అంకుల్ కూడా ఫోన్ చేశాడు శివ. చేసేసరికి అంకులే ఎత్తారు ఈసారి. ఎవరు కావాలి నీకు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి పాపం ఫోన్ పెట్టేశారు భయపడి. పాపం పెట్టేసరికి ధరణి పిలిచి చెప్పాడు, ధరణి నీకు ఎవరో ఫోన్ చేశారు, మీ బావట ఎవరో అంటే, అవునా అంకుల్ అయితే మామూలుగా చేసి ఉంటారని అంటే, ఇంకోసారి నాకు చేద్దాం, నాకు అలా ఫోన్ చేస్తే మరి నేను బాగోదు అని వార్నింగ్ లాగా పాపం తనకి ఇచ్చారు. తను చాలా ఫీల్ అయిపోయి హట్ అయిపోయి అసలు చాలా బాధపడిపోయి అందరి ముందు చులకన అయిపోతున్నాను, నేను అసలు ఏ తప్పు చేశాను అసలు నేను చాలా బాధపడింది. పెద్ద తప్పే నేను చేసింది, ఇప్పుడు మాట్లాడడం తప్పే అన్నారు, సరే మాట్లాడమని ఏదో ఫోన్ చేశాడు అంత మాత్రానికి నన్ను తప్పుగా అర్థం చేసుకోవాలా, వార్నింగ్ లాగా ఇవ్వాలని పాపం చాలా నలిగిపోయింది, చాలా బాధపడింది. ఇంకా సరే ఎందుకు వచ్చిన బాధ అని ఇంకా ఊరుకుని పోయింది. కానీ లోపల లోపల ఏడుస్తూనే ఉంది, చాలా బాధపడుతుంది. ఆమె తినబుద్ధి అవ్వట్లేదు, తినట్లేదు, ఉండట్లేదు, ట్యూషన్ చెప్పించుకుంటుంది కానీ ఉండబుద్ధి అవ్వట్లేదు, ఉండలేకపోతుంది. ఇంకా ఏం చేశారు, వాళ్ళ నాన్నగారు వచ్చారు మళ్ళీ ఒకసారి వచ్చి, ధరణి ఇంకా నువ్వు చదువుకోక్కర్లేదమ్మా, వచ్చే నువ్వు అక్కడికి వద్దు, నువ్వు చదువుకోలేను. లేదన్నా నేను ఇంకొక టూ ఇయర్స్ కదా కష్టపడి చదువుకుంటాను, ప్లీజ్ నన్ను నన్ను అలా అనకనంటే, లేదా మీ అన్నయ్యలు కూడా ఒప్పుకోవట్లేదు, నువ్వు ఇక్కడ ఉంటే మరి నాకు భయం వేస్తుంది, ఏమవుతుందో ఏం చేస్తావు ఏటని. అంటే కొంచెం రాంగ్ వర్షన్ అనలేదు, బట్ అలా మైండ్ అలాగ అయిపోద్ది పాపం. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఆ ఏజ్ అలాంటిది వీళ్ళది, ఆ ఆలోచన అలాంటిది పెద్దవాళ్ళది. అంటే లేదని నేను అలా ఎప్పుడు చేయను నాన్న, నేను మీకు మాట ఇచ్చాను కదా, నేను మాట్లాడనని చెప్పాను, మాట్లాడను కూడా అంటే సరే అని ఓ పని చేయమ్మా, నీకు అయితే డబ్బులు పంపించను, మనం ఎలా చదువుకుంటూ చదువుకోను, ఇంకా వదిలేశారు. పాపం నిజంగా ఎంత నరకయాతన పడిందంటే చాలా ఏడ్చేసింది అసలు. చదువుకోవాలి ఒక పక్కన అనిపిస్తుంది, ఒక పక్క తను కావాలనిపిస్తుంది, ఒక పక్క తల్లి. చెప్పండి ఒకసారి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈలోగా పాపం కింద ఓనర్లే ఏడుస్తున్నా అని చెప్పి పైకి వచ్చారు ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు పైకి వచ్చి చెప్పే కదా, మనం మంచితనంగా ఉంటే ఖచ్చితంగా అండి మంచి జరుగుతుందండి. ఆ విషయం మటుకు నేను హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ చెప్తాను. తన విషయం నేను చూశాను కదా, హండ్రెడ్ పర్సెంట్ ఎంత వీలైతే అంత మంచితనంతోనే ఉండండి, మంచి ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక రూపంలో చేస్తూనే ఉంటాడు, ఇది మాత్రం నిజం. అయితే అంకులు పైకి వచ్చారు ఇద్దరు ఆంటీ అంకులు ఇద్దరు వచ్చి ఒక ఆంటీ కూడా గట్టి పట్టుకొని ఏడకు ధరణి అనగా, సరే ఏదైతే అది అయిపోయిందో నీకు ఇష్టమా మీ బావ అంటే మాట్లాడి, అవునా ఆంటీ ఇలాగ అని అన్నాక, సరే ఏదైతే అవునో ముందు నువ్వు చదువుకో, ఒక త్రీ ఇయర్స్ కొంచెం చక్కగా డిగ్రీ అయిపోద్ది కదా, నీది అయిపోయిందంటే ఎక్కడొక్కడ చక్కగా ఉద్యోగం చేసుకోవచ్చు, తర్వాత మీ నాన్నగారే వాళ్ళు మారిపోతారు ఒప్పుకుంటారని చక్కగా పాజిటివ్గా మాట్లాడి తన్ని యాక్టివేట్గా యాక్టివ్ చేసి పాపం ఓకే చేశారు. ఈలోగా అయితే ఈ అంకుల్ ఏం చేశారు, సరే అమ్మ ధరణి నువ్వు చదువుకోవాలి, నీకు డబ్బులు కూడా కావాలి, అది నేను ఒక పని చెప్తాను చేస్తావా అన్నారు. తనకు ముందు కొంచెం భయం వేసింది, ఏం చేయాలి ఏంటని. సరే అంకుల్ చెప్పండి చేస్తాను అంది. అంటే ఏం లేదమ్మా, మా అమ్మగారు ఒక్కరే అక్కడ ఉంటున్నారు కదా, అంటే వీళ్ళు ఇక్కడ ఉన్నారు, కొంచెం ఒక దూరం కొంచెం ముందుకి వాళ్ళ అమ్మగారు ఉంటారు, ఒక్కతే ఉంటుంది తను, నాన్నగారు లేరు చనిపోయారు, ఆవిడ ఒక్కతే ముసలమ్మ. అయితే మా అమ్మ దగ్గర ఉండు, నీకు నెలకు ఐదు వందలు ఇస్తాను, భోజనం పెడతారు, నువ్వేం వండుకుంటావు అలాగే వండి పెట్టు అమ్మకి, ఆవిడ బట్టలు ఉతికేసే ఇల్లు శుభ్రం, ఇప్పుడు నీ ఇంట్లో ఎలా ఉంటావు మీ అమ్మతోని అలాగే ఉండు, నీకు ఏ అడ్డం చెప్పం, నీ మీద నా నమ్మకం కూడా ఉంది, నువ్వు నువ్వేదో పట్టుకుపోయి అలాంటి మైండ్ సెట్ కూడా నీకు కాదు, నేను నమ్ముతున్నాను, కాకపోతే మా అమ్మ కొంచెం పెద్దది కదా, ఏమన్నా మనసులో పెట్టుకోకు అని అన్నారు. తను నమ్మాడు అంకులు, బయట అతనైనా ధరణిని నమ్మి వాళ్ళ అమ్మకి అప్పచెప్పారు. వాళ్ళ అమ్మ పెద్దవాడు కదా బాగా ముసలిది, కొంచెం ముసలమ్మ కాబట్టి పాపం కొంచెం చాదస్తా ఉంటుంది, అందులో కొంచెం కామెంట్లు అంటే వాళ్ళు కొంచెం ఇంకా పట్టింపు ఉంటుంది. పాపం తను కాలేజ్ కూడా వెళ్ళిపోవాలి. ఇంకా సరే అని సామాన్లన్నీ కాల్ చేసి ప్యాక్ చేసేసింది. ప్యాక్ చేసి ఒక దగ్గర పెట్టేసుకొని, సొంతక్క నేను తర్వాత పట్టుకెళ్ళిపోతాను సామాన్ అని చెప్పి తన స్టీల్ సామాన్లు ఏవైతే అవన్నీ కట్టేసుకుని సంచిలో పెట్టేసుకుంది. తన సామాన్లు బట్టలు గిట్లే ఉన్నాయి పట్టుకుని వెళ్ళింది. ఇంకా వాళ్ళ అమ్మగారి దగ్గర ఈ ఆ మామ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఇంకా జాయిన్ అయిపోయి ఉండిపోయింది. అక్కడ నుంచి చదువుకుంటానని చదువుకుంటుంది కదా. ఇంకా రోజు కాలేజీ కూడా వెళ్ళిపోతుంది, దగ్గరే కాబట్టి ఎలాగో ఉదయాన్నే లేగాలి, చేసుకోవాలి చక్కగానే అన్ని పనులు బాగానే చేసుకెళ్తుంది. ఆ ఉదయాన్నే టిఫిను బయట కొన్ని తెచ్చుకుంటారు ఇద్దరికి. పాప ఆవిడ బాగా చూసుకునేది పాప, ఎందుకు ఆ ముసలమ్మ కూడా మామ కూడా బాగానే చూసుకునేది. కాకపోతే ఎక్కడో ఉంటుంది కదా, సొంత వాళ్ళు వేరు బయట వాళ్ళు వేరు, ఎప్పటికైనా ఆ వేరియేషన్ ఉంటుంది కదండి. పాపం తను ఏం చేసింది, తను ఎప్పటికప్పుడు పాపం నచ్చినట్టుగా తను చెప్పినట్టుగానే ఆవిడ ఎలా చెప్తే అలాగే కొద్ది కొద్ది నూనెలతోని కూర జాగ్రత్తగా పొద్దున ఇంకా ఎంత ఉండాలో అంతే ఉండి, ఎంత అన్నం ఉండాలో అంతే అన్నం ఉంది. కానీ పాపం తనకి ఆకలేసి తినే పిల్ల, ఆ వయసు పిల్ల అంటే కొంచెం తింటారు, తింటది కూడా చక్కగా. తినాలంటే మన శక్తి ఉండాలి, తినాలి కదా, ఏదో మొహమాటం పోయి తినాలి. కానీ సరిగ్గా పెట్టేది కాదు తిండి మటుకు. పాపం కొద్ది కొద్దిగా పెట్టు అన్నం, ఎందుకంత అంత అన్నం వండుతున్నావు అని గొడవ పెట్టుకోవడం కసురుకోవడం చేసేది. పాపం చాలా బాధపడింది ఆ సిచ్యువేషన్ మటుకు. నిజంగా అసలు నిజంగా మర్చిపోయాను. ఆ టైం అంతా కూడా ఎంత పడాలో అంతా పడింది. ఇంకా నా రాత ఇంతే అనుకొని భరించింది తప్ప ఎవ్వరి మీద నింద వేయలేదు. తండ్రిని అనలేదు, అన్నయ్యల్ని అనలేదు, ఆ శివని అనలేదు, ఎవరిని అనలేదు. సరే అని అలాగే చదువుకుంటుంది. అలాగే ఒక వారం క్రితం ఏం చేసింది, ఆ ఆవిడకి కొంచెం ఒంట్లో బాగాలేదు. ఒంట్లో అంటే కొంచెం లోపల ఒక ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది. ఇన్ఫెక్షన్ లాగా వస్తే హాస్పిటల్ తిప్పాలి. రోజు కాలేజ్ నుంచి రాగానే సెవెన్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్, ఈలోగా ట్యూషన్ చెప్పుకోవాలి పాపం. సరే ట్యూషన్ వన్ వీక్ వదిలేసింది. వదిలేసి రోజు తీసుకెళ్ళి తీసుకొచ్చేది, తీసుకెళ్ళి తీసుకొచ్చేది. ఆయింట్మెంట్ కూడా రాసేది. అంటే కొంచెం లోపల అన్నమాట, లోపల అలాగైతే ఆ ఇన్ఫెక్షన్ అక్కడ దానికి అది క్లీన్ చేసి అటు ఆయింట్మెంట్ రాయాలి, బాగా చూసుకోవాలి. కానీ డాక్టర్ గారు కూడా తను చూశాక, ఎంత బాగా చూసుకుంటున్నావమ్మా, మళ్ళీ వన్ వీక్ పైకి తీసుకెళ్తే ఎంత బాగా చూసుకుంటున్నావమ్మా, చిన్న పిల్లవైనా సరే మీ మామగారిని అంటే ఆవిడ కాదు కాదు మా పనమ్మాయి అని అనేసరికి అక్కడ చాలా బాధపడింది. సరే నువ్వు చెప్ ఆవిడ చెప్పొద్దు పోనీ, పనమ్మాయిని అక్కడ చెప్పనక్కర్లేదు కదా, ఏదో అప్రిషియేట్ చేశారు ఆవిడ, పెద్ద ఆవిడ డాక్టర్, అలా అదొక హ్యాపీనెస్ ఉంటుంది కదా. అక్కడ కొంచెం బాగా అనిపించింది. అంతేలే, ఎంత చేసినా కూడా పనోళ్ళు పనోళ్ళే కదా, నిజమే కదా. ఎంత బాగా చేసినా సరే, ఎంత బాగా చేసినా సరే బయటోళ్ళు బయటోళ్ళే, పనోళ్ళు పనోళ్ళే. కొన్నిసార్లు నమ్మండి, ఎంత డబ్బు ఇచ్చినా నమ్మకంగా చేసేవాళ్ళు ఉండరండి నిజంగా. అలాంటిది నా తల్లి అయితే వదిలేస్తాను అన్నట్టుగా చూసుకుంది. అలాగని భగవంతుడేం తనకి బాధ పెట్టలేదు, అంత పది రెట్లు హ్యాపీనెస్సే ఇచ్చాడు. అది అయిపోయింది. ఈలోగా శివ ఇంకా ఫోన్ ఎత్తట్లేదు, మాట్లాడలేదు చెప్పని డైరెక్ట్గా వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోయాడు చెప్పా చేయకుండా. వెళ్ళిపోవడం వల్ల ఆల్రెడీ వాళ్ళ నాన్న అన్నయ్యలు కోపాలతో ఉన్నారు, కోపంతో ఉన్నారు. అమ్మ అంటే కోపంతో ఉన్నారు, ఎందుకంటే పాపం అన్నయ్య కొడుకు కదా, మేనల్లుడు, ఏమనలేదు. దెబ్బలాడి ఎందుకు వచ్చారా నువ్వు, నువ్వు రావద్దు, నువ్వు వెళ్ళిపో నువ్వు అంటే, అలా కాదు అత్త, అసలు ఏంటి మీ బాధ ఏంటి, అసలు ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అని భయం లేకుండా అడిగేశాడు.
ఏం లేదన్న, మీ అమ్మ ఇలా మాట్లాడుతుంది, మీ నాన్నగారు ఇలా మాట్లాడడం మానేశారు, మీ అన్నయ్య చూస్తే ఇలా ఉత్తరాలు రాసి పంపించాడు, సరే నా పిల్ల తప్పే నేను కానట్లేదు, ఇప్పుడు నీకు ఇష్టపడింది దానికి ఇష్టపడ్డారు, ఇద్దరు ఇద్దరు రెండు వైపులా ఉంది, కానీ నా పిల్ల కొత్త నీకు మందు పెట్టేసి మాకు పెట్టేసి నిన్నేమి వశపరచుకోవాలని చేయలేదు కదా అని బాగానే పాప అడిగారు. నేనే అలాగ అనలేదు కదా అత్త, మీరెందుకు అలాగని అడిగినా సరే ఇంక ఒప్పుకోలేదు. ఇంకా నాన్న కోపం వచ్చి వాళ్ళ ఉత్తరంలో మాటలు, ఫోన్లో ఉన్న మాటలు అన్నీ గుర్తుపెట్టుకొని ఇంకా తట్టుకోలేక, ఇదంతా కాదురా, నువ్వు ఇక్కడ ఉండు, ఒక నెల రోజులు నువ్వు ఇక్కడ ఉండు, అప్పుడు నువ్వు ఎలా చూసుకుంటావో నా పిల్లని, నీకు ఏం పని వచ్చో చూసి అప్పుడు నేనే చేసేస్తాను పెళ్ళి అని అని నాన్న అన్నారు. అప్పుడు శివకి చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఒప్పేసుకున్నట్టే కదా, ఇంకా ఒప్పేసుకున్నారని హ్యాపీగా ఫీల్ అయిపోయి, సరే మాయ నేను ఉంటాను, నాకు ఏ పని వచ్చో అది చేస్తాను, నేను ఒక రూపాయి సంపాదించుకొని చూపిస్తాను నీకు అని దిగాడు పాపం. నిజానికి తనకు వచ్చిన పనల్లా ఆ స్వీట్ షాప్ దగ్గర నుంచోవడం ఒక్కటే వచ్చు, వాళ్ళు ఏం చేస్తే అది సరే చూడడం, చేసుకోవడం, డబ్బులు తీసుకోవడం. తర్వాత వీళ్ళు క్యాటరింగ్గా చేస్తూ ఉంటారన్నమాట, ధరణి వాళ్ళ నాన్నగారు అన్నయ్యలు. సరే అని తను కూడా బట్టలు తెచ్చుకోలేదు పాపం, ఒక రెండు రోజుల బట్టలు తెచ్చుకున్నాడు శివ. బట్టలు లేవు, ఉండిపోవాల్సి వచ్చింది, అనుకూలం ఉంచేస్తారని. ఇంకా ఉన్నాడు, పడ్డాడు, తను కూడా పడ్డాడు పాపం. క్యాటరింగ్లు మూత తీసుకుపోయారు శుభ్రంగా. ఏ అంటే పాపం ఏమనుకున్నారంటే అలా ధరణి వాళ్ళ నాన్నగారు, వద్దులే ఎందుకు తన్ని బాధ పెట్టడం, ఇక్కడ ఈ పిల్ల బాధపడడం ఎందుకు, వాడిని బాధపెట్టడం ఎందుకు, మనసు విరిచేసామనుకో ఏ బాధ ఉండదు కదా, వాళ్ళకి అవతల వాళ్ళకి ఇష్టం లేదు పాపం. ఆ శివ వాళ్ళ అమ్మ నాన్నకి ఇష్టం లేదు, ఇష్టం లేనప్పుడు ఇంకెందుకు చేసినా వాళ్ళు హ్యాపీగా ఉండరు అని ఫిక్స్ అయిపోయి పాపం ఏం చేశాడు, ఏదో కొంచెం బాధ పెట్టాను అనుకో ఇవి వెళ్ళిపోతాడు వీడు, ఇంకా ఒక పది రోజులు నుండి వెళ్ళిపోతాడు, ఇంకా మా ఊస్తాడు, ఆ పిల్ల ఊస్తాడు, ఆ పిల్ల అక్కడ ఏదో ఆ పిల్ల బాధపడేది అనుకో ఆ పిల్లకి తెలుస్తుంది విలువ అని పాపం అలా కఠినంగా పాపం వాళ్ళ నాన్న ఉన్నారు. నిజంగా అక్కడ కఠినంగా అంటే కావాలని కాదు, అలా పరిస్థితి పాపం అలాగ అయిపోయింది వాళ్ళకు కూడా అయిపోతుంది. పాపం క్యాటరింగ్ తీసుకెళ్తున్నారు, శుభ్రంగా అరగబామిచ్చేసి పని చేయించేసి, పాపం కూరగాయలు కోయ రాదు ఏమీ రాదు పాపం అలా ఉంచేశారు. కానీ శివ వాళ్ళ నాన్నకి శివ అంటే పిచ్చి ప్రేమ, ఎంత పిచ్చి అంటే రోజు కనబడిపోతే తల్లడిల్లిపోతారు నిజంగా అసలు, అంత ప్రేమ. ఏటి పిల్లడు వెళ్ళిపోయాడు, పది రోజులు అయిపోయింది ఆట ఎటు వెళ్ళిపోయాడు అని చెప్తే చెప్పింది ఆల్రెడీ. వాళ్ళమ్మ కూడా ధరణి వాళ్ళమ్మ కూడా అన్నయ్య ఇలా వచ్చాడు ఉంచుతాం మేమే అని భయపడక్కర్లేదు మీరని చెప్పింది. మీరెలా ఉంచేసుకుంటారు అని వాళ్ళ అమ్మ ఇంకా మళ్ళీ మొదలుపెట్టింది, ఇంకా లకారాలు అన్నీ ఏ రకంగా తిట్టాలో ఆ రకంగా తిడుతూనే ఉంది. మళ్ళీ ఇంక ఫోన్ పెట్టేసి మా అమ్మ మాట్లాడలేదు. ఇంకా మా అమ్మాయి అక్కడ ఉంది, మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడని చెప్పారు, పెట్టారు. ఇంకా అలా తీసుకెళ్ళి తీసుకెళ్తారు పది పదిహేను నెల అయిపోయింది. ఇంకా నెల అయిపోయిన తర్వాత శివ వాళ్ళ పెద్ద బావ అంటే బా అక్క భర్త వచ్చాడు, చిన్నాన్నలు వచ్చారు, వాళ్ళ అన్నయ్య కూడా వచ్చాడు. పాపం వాళ్ళ నాన్న చూస్తే మంచాన పడిపోయాడు. ఇంకా శివ రాలేదు, నాకు బెంగ అయిపోతుంది పాపం, చాలా బాధ, చాలా బెంగ పడిపోయితే వాళ్ళు ముగ్గురు వచ్చారు. వచ్చేసి అసలు ఎందుకు ఉంచారు మీరు ఏంటని చూస్తే పాపం శివ వాళ్ళ అన్నయ్య చూసేసరికి వాళ్ళ అన్నయ్య కూడా ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళ అన్నయ్యకి ఏడుపు వచ్చింది శివని చూసి. శివ ఏం బాగానే ఉన్నాడు, చక్కగా కూరగాయలు కూడా నేర్చేసుకున్నాడు, క్యాటరింగ్ చేస్తున్నాడు, సర్వీసింగ్ అందిస్తున్నాడు, అంతా సెట్ చేసేసుకున్నాడు, ఇంకా నేర్చేసుకున్నాడు. అయితే వాళ్ళ అన్నయ్య ఆ పొజిషన్ చూస్తే నీకు అసలు నీకు ఏ పని చెప్పేవాళ్ళం కదా ఇంట్లో, నువ్వు చూస్తే ఇక్కడ వచ్చి ఇవి చేస్తున్నావు చేస్తున్నావు, పాపం కళ్ళు నీళ్ళు పెట్టేసుకున్నావు చిన్న వాళ్ళందరూ కూడా బాగా ఆరాభంగా పెరిగావు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చి ఇంత బాధపడుతున్నావు అని పాపం చాలా బాధ చూసి ఆ సిచ్యువేషన్ చూసి ఇంకేం అనలేదు. అదంతా అయిపోయిన తర్వాత నేనైతే రాను అని చెప్పారు శివ. నీ ఇష్టం బాబు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, ఉంటే ఉండండి, నీ ఇష్టం, నేనైతే ఆపను అని పాపం శివ వాళ్ళ మామయ్య అదే ధరణి వాళ్ళ నాన్నగారు కూడా పంపించమన్నారు. ఇంకా ఇది కాదు సమస్య అని శివాజీ నేను రానని చెప్పాడు. లేదు లేదు రాకపోతే అవ్వదని చెప్పాడంటే వెళ్ళిపోతే వెళ్ళిపోకు, నేనే వద్దని లేదు అని వాళ్ళ అన్నారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను.